అనంతపురం జిల్లాలో ఎస్సీ విభాగం తరపున ప్రైవేట్ మెడికల్ కాలేజీలను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈ కోటి సంతకాల సేకరణలో ప్రతి ఒక్కరు కూడా ఎవరి ప్రోద్బలం లేదు, ఇక్కడ వాళ్ళే వచ్చి సంతకాలు చేసి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వంకు ఒకటే తెలియజేస్తున్నాం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేసి అందులో 7 మెడికల్ కాలేజీలు 3 సంవత్సరాలలో పూర్తి చేసి 2022-23 సంవత్సరం గాను విద్యా సంవత్సరానికి గాను క్లాసులు కూడా ప్రారంభమైనాయి. ఈరోజు అదే కాలేజీలో చదువుతున్న పిల్లలందరూ కూడా ఎంబీబీఎస్ 3వ సంవత్సరం చదువుతూ ఉన్నారు. మరి ఇంకా మిగిలిన 10 మెడికల్ కాలేజీలు పూర్తి చేయమంటే మీరు ఎందుకు పీపీపీ పద్ధతి ద్వారా మీ బినామీలకి, మీ అనుచరులకి, మీ బడా నాయకులకు అప్పచెప్తూ ఉన్నారని అడుగుతా ఉన్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ 10 మెడికల్ కాలేజీలు కూడా దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు 75-85% పూర్తి చేసిన కాలేజీలే. కనీసం మీరు వీటికి 5,000 కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఆ 10 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయ్యి దాదాపుగా ఎస్సీలకు ఒక్క సంవత్సరానికి 850 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నష్టపోతా ఉండేది కేవలం దళితులు మాత్రమే. ఎందుకంటే వెనుకబడి ఉంటారు కాబట్టి, వాళ్లకు చదువుకుంటే స్తోమత లేదు కాబట్టి. ఈరోజు అదే 10 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయితే కనుక 850 సీట్లు దళితులకు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎందుకు ఇది ప్రభుత్వమే నడుపుకోకుండా ఎందుకు మీరు ప్రైవేటు వ్యక్తులకు పీపీపీ పద్ధతి ద్వారా ప్రజలను మొప్పి పెట్టి మీ బడా నాయకులకు అప్పచెప్తున్నాము అని అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు ఈ 10 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి విద్యా వైద్యాన్ని ప్రభుత్వమే అందించాలా అని ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు ఈ మెడికల్ కాలేజీల పైన ఖచ్చితంగా పోరాటం సాగుతూనే ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకో. నీకు దళితులు అనేవాళ్ళు ఓట్లేసింటే నువ్వు ఈ రోజు నా ముఖ్యమంత్రి అయినావు, కానీ ఇదే దళితులు వచ్చే ఎలక్షన్లో తలుసుకుంటే ఖచ్చితంగా మీరు ఇంటికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల మేరకు, అనంత వెంకటరెడ్డి గారి యొక్క పిలుపు మేరకి అనంతపురం ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని అనంతపురంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో గత 18 నెలలుగా ఏదైతే ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎన్నో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా మళ్ళా పరాకాష్ట ఏంటంటే పేద విద్యార్థులు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కోట్లు పెట్టి వైద్య విద్యని అభ్యసించలేరు. ఆ ఉద్దేశంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు 17 మెడికల్ కాలేజీని గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తీసుకొస్తే ఈ రోజు ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అన్నింటి కూడా ప్రైవేట్ పరం చేసి ఈ రోజు పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేసే భాగంగా ఈ రోజు ఈ కుటిల పార్టీలు ఏవైతే కూటమి ప్రభుత్వంగా ఏర్పడి మన ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నాయో ఈ పార్టీలు ఏనాడు కూడా ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమం కోసం వారి యొక్క శ్రేయస్సు కోసం పనిచేయని ఈ ప్రభుత్వాలు ఈ రోజు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొని మరి పేద విద్యార్థులకి విద్యని దూరం చేస్తున్నారు, వైద్య విద్యని. కాబట్టి ఈ విధానం మంచిది కాదు, ఇది ప్రజా వ్యతిరేక విధానం అని చెప్పేసి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టి ఇక్కడ మద్దతు తెలియజేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఇలాంటి పార్టీలకి ప్రభుత్వాలకి మద్దతు తెలియజేయకుండా వచ్చే ఎన్నికల్లో కూడా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి సంతకాలు పెడతారనే విషయాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ప్రజా వ్యతిరేక విధానం పాటిస్తున్నారని చెప్పేసి. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మా నాయకుడు చెప్పినట్టు మీరు ఏదైతే ఈ యొక్క ప్రైవేటైజేషన్ చేస్తున్నారో మెడికల్ కాలేజీని ఆ విధానాన్ని వెనక్కి తీసుకోండి. లేదంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎవరు ఎంత పెద్ద వాళ్ళు తీసుకున్నా కూడా దాన్ని వెనక్కి తీసుకున్నామని మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకి మేమంతా కూడా ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమం పాల్గొంటున్నాం. ఖచ్చితంగా ఈ ప్రజా వ్యతిరేక ఉద్యమం ఇది చాలా తీవ్రత రూపం దాలుస్తుంది. ఈ యొక్క విధానం వెనక్కి తీసుకునే ఉద్దేశంతో తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అనంతపురం జిల్లా అధ్యక్షులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈరోజు కోటి సంతకాలకు మద్దతుగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి మద్దతుగా విద్యార్థి విభాగంగా వచ్చి మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి విద్యా వ్యవస్థను ఏ విధంగా సర్వనాశనం చేయాలి, విద్యా వ్యవస్థలో ఏ విధంగా నిధులు తీసుకోవాలి, నారాయణ లాంటివి ఏ విధంగా కట్టబెట్టాలి అన్న దుస్స ఆలోచనతోనే ఈరోజు పరిపాలన సాగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని సూటిగా హెచ్చరిస్తున్నాం విద్యార్థి విభాగం తరఫున. సంవత్సరానికి 1000 కోట్లు చొప్పున 5000 కోట్లు ఇచ్చినా కూడా మెడికల్ కాలేజీలు కట్టొచ్చు.
అలా కట్టుకోకుండా మాకు చేత కాదు అని చేతులు ఎత్తేస్తున్న ధోరణి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఎవరైనా గవర్నమెంట్ ఆఫ్ మెడికల్ బోర్డుకి, సెంట్రల్ గవర్నమెంట్ దానికి మాకు సీట్లు వద్దు అని రాసిన చరిత్ర ఎవరిదైనా ఉందా అంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారిదే ఉంది. ముఖ్యంగా ఇది ప్రైవేట్ వారికి అప్పచెప్పడం వల్ల పేద, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు ముఖ్యంగా నష్టపోతారు. ఎవరైతే నైపుణ్యము, ఎవరైతే మంచిగా చదువుతున్నారో అలాంటి వారు డబ్బు కట్టి చదువుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు కోటి సంతకాలు కాదు, కోటి కన్నా ఎక్కువ సంతకాలు చేస్తున్న వైనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది.